అందరికీ నమస్కారములు. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక మనం చూసుకుంటే గడిచిన ఆరు గంటలుగా, అంటే మనం చూసుకుంటే తెల్లవారుజాము నుంచి కూడా మనకి మధ్య ఆంధ్ర జిల్లాలు అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల్లో చాలా చోట్ల దక్షిణ కోస్తాలో పూర్తిగా కూడా వర్షాలు నాన్ స్టాప్ గా చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. గుంటూరు కానీ, విజయవాడ కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే కాకినాడ కానీ, అలాగే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ప్రాంతాలు, అలాగే ఇటు ఒంగోలు ప్రాంతం, చీరాల ప్రాంతం, గుడివాడ కానీ, మచిలీపట్నం కానీ, భీమవరం కానీ, అలాగే అమలాపురం ప్రాంతం కానీ, రాజమండ్రి ప్రాంతం కానీ చాలా చోట్ల భారీ వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా కొంచెం సేపు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మనకి వర్షాలు అయితే ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. ఇక అల్పపీడనం అంటేనే వర్షాలు అంటేనే అల్పపీడన వర్షాలు అంటేనే మనకి పద్దాక ప్రతిసారి కూడా ప్రతి గంట కూడా భారీ వర్షం అయితే ఉండదండి. ఒక మూడు గంటలు గ్యాప్ ఇస్తుంది, ఒక మూడు గంటలు చిరుజల్లులు ఉంటాయి. మళ్ళీ ఒక నాలుగు గంటలు గ్యాప్ ఇస్తుంది, ఒక నాలుగు గంటలు మోస్తరు వర్షం ఉంటుంది. అలాగే మళ్ళీ ఒక ఐదు ఆరు గంటలు గ్యాప్ ఇస్తుంది, మళ్ళీ ఒక గంట రెండు గంటలు అతి భారీ వర్షం ఉంటుంది. కాబట్టి అల్పపీడన వర్షాలు చాలా మందికి ఎలా పడతాయో తెలియదు కాబట్టి వాళ్ళకి ప్యాటర్న్ అయితే తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి గంట కూడా ప్రతి నిమిషం కూడా భారీ వర్షం ఉండదు, చిరుజల్లులు ఎక్కువగా ఉంటాయి, కొంచెం సేపు గ్యాప్ ఇస్తుంది, సూర్యుడు వస్తాడు, ఆ విధంగా వాతావరణం కొనసాగుతుంది. వచ్చే నాలుగు రోజులు కూడా ఇదే పరిస్థితి అయితే ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి అల్పపీడన వర్షాలు మీకు అర్థమై ఉంటుందని నేను ఆశిస్తున్నాను. కాబట్టి ప్రస్తుతం మనం చూసుకుంటే మరొకసారి వర్షాలు అయితే మనకి దక్షిణ కోస్తా వైపుగా వచ్చే అవకాశం ఉంది. ఇక ప్రస్తుతం మధ్యాహ్నం సమయంలో మనం చూసుకుంటే ఇటు శ్రీకాకుళంలో వర్షాలు అయితే పడుతున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ లో కామారెడ్డిలో భారీ వర్షం అయితే నమోదవుతుంది. అలాగే ఇటు మనం చూసుకుంటే బాన్సువాడ వైపుగా కానీ, అలాగే ఇటు సదాశివనపేట వైపుగా కూడా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సముద్ర తీర ప్రాంతంలో మనకి వర్షాలు అయితే రెడీగా ఉన్నాయి. కాబట్టి మరికొద్ది గంటల్లోనే నెల్లూరు కానీ, అలాగే ప్రకాశం జిల్లా కానీ, బాపట్ల జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, అలాగే ఇటు ఏలూరు జిల్లాలో పలు భాగాలు కానీ, కాకినాడ వైపుగా కానీ వర్షాలు ఉత్తరాంధ్ర వైపుగా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనం ఈ రోజు రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో, రేపు తెల్లవారుజామునికి ఎక్కడెక్కడ వర్షాలు చూసే అవకాశం ఉంది అనే దాని గురించి మనం క్లియర్ కట్ గా చూసుకుంటే రాయలసీమలో కూడా వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి రాయలసీమలో కూడా ఈ రోజు కూడా పలు ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, సత్యసాయి, అనంతపురం జిల్లా, తిరుపతి, చిత్తూరు, కడప జిల్లా, అనంతపురం జిల్లాలో చాలా చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇక నెల్లూరు జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా, కృష్ణా జిల్లాలో భారీ వర్షం చూసే అవకాశం ఉంది, భారీ నుండి అతి భారీ వర్షం. అలాగే ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా అనకాపల్లి, విశాఖ, అలాగే ఇటు ఈ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు, ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా రేపు తెల్లవారుజామున ఉంటుంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రస్తుతం అయితే చిరుజల్లులు కంటిన్యూగా కొనసాగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు జిల్లాలు, ప్రకాశం జిల్లాల్లో, నెల్లూరు జిల్లాల్లో కంటిన్యూస్ గా చిరుజల్లులు కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక మనం చూసుకుంటే ఇటు ఏదైతే శ్రీకాకుళం ప్రాంతం ఉందో ప్రస్తుతం అయితే భారీ వర్షం అయితే పడుతుంది. శ్రీకాకుళం ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే విజయనగరంలో కూడా వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అక్కడక్కడైతే వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా మనం చూసుకుంటే సముద్ర తీర ప్రాంతంలో భారీ వర్షాల్ని మనము వచ్చే నాలుగు రోజుల పాటు, అంటే ఈ రోజుతో ఇంకా వర్షాలు అయితే అయిపోయినట్టు కాదు, మనకి ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. చాలా చోట్ల ఒక అరగంట నుంచి గంట, అంటే ప్రతిరోజు కూడా ఒక అరగంట నుంచి గంట వరకు భారీ వర్షం ఉంటుంది. మిగిలిన సమయం కూడా చిరుజల్లులు, మోస్తరు వర్షాలు, కొంచెం సేపు ఎండలు, కొంచెం సేపు మబ్బులు, ఇలాగా కంటిన్యూగా మనకి ఏపీలో మరొక మూడు నాలుగు రోజులు వాతావరణం అల్పపీడనం ప్రభావంతో కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అసలైన వర్షాలు అయితే ఈ రోజు మొదలవబోతున్నాయి. ఇప్పటి వరకు వర్షాలు ఒక లెక్క, ఇప్పటి నుంచి వర్షాలు ఒక లెక్క. తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు, రేపు, ఎల్లుండు చాలా చోట్ల భారీ వర్షాలు విధ్వంసం సృష్టించబోతున్నాయి. ముఖ్యంగా ఈ నెల ఇరవై నాలుగు వరకు, ఇరవై ఐదు వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఉదయం సమయంలో హైదరాబాద్ నగరంలో ఎండగా ఉంది. మధ్యాహ్నం సమయంలో కూడా ప్రస్తుతం అయితే ఎండలు ఉన్నాయి. కానీ ఒక్కసారిగా వాతావరణం మారబోతుంది. సాయంత్రం రాత్రి సమయంలో హైదరాబాద్ నగరంలో వర్షాలు గర్జించే అవకాశం అయితే ఉంది. జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. వచ్చే మూడు నాలుగు రోజులు హైదరాబాద్ నగరంలో తీవ్రమైన వర్షాలను మనం చూడబోతున్నాం. తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలని హైదరాబాద్ నగరంలో చూడబోతున్నాం. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఉద్యోగస్తులందరూ కూడా అలర్ట్ గా ఉండండి. ఎందుకంటే మనం చూసుకుంటే ఎక్కువగా సాయంత్రం రాత్రి సమయంలో, తెల్లవారుజామున సమయంలో వర్షాలు అయితే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దీన్ని పూర్తిగా కూడా గమనించండి, అప్రమత్తంగా ఉండండి. భారీ నుండి అతి భారీ వర్షాలు హైదరాబాద్ నగరంలో వచ్చే మూడు మూడు నాలుగు రోజులు దాదాపుగా హండ్రెడ్ మిల్లీమీటర్ వరకు కూడా వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి నగర ప్రజలు దీన్ని దృష్టిలో పెట్టుకొని జిహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తంగా ఉండండి. అలాగే ముఖ్యంగా బండ్లు అందరూ కూడా లోపల పార్క్ చేసుకోండి. ఎవరైతే హైదరాబాద్ ప్రజలు ఉన్నారో వాళ్ళు వాహనాలు అన్నీ కూడా, ఇటు కార్లు కానీ బండ్లు కానీ అన్నీ కూడా మీ ఇంటి లోపలైతే పార్క్ చేసుకోండి. ఎందుకంటే తక్కువ సమయంలోనే భారీ వర్షం వల్ల చాలా చోట్ల చాలా కాలనీలు అయితే వచ్చే మూడు నాలుగు రోజులు పూర్తిగా కూడా మోకాళ్ళ లోతు నీళ్లతో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని చాలా చోట్ల ఈ రోజు అతి భారీ వర్షం ఉండబోతుంది. ఇటు నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాల్ కానీ, నారాయణపేట కానీ, వికారాబాద్ కానీ, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, అలాగే హైదరాబాద్ నగరంలో భారీ నుండి అతి భారీ వర్షాలు ఉంటాయి. ఒకటి రెండు చోట్ల తీవ్రమైన వర్షం ఉంటుంది. ప్రస్తుతం నిజామాబాద్ వైపుగా, మెదక్ వైపుగా, సదాశివపేట వైపుగా, అలాగే ముఖ్యంగా నారాయణపేట పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం అయితే నమోదవుతుంది. ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, దక్షిణ తెలంగాణ జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు ఉంటాయి. ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షం కూడా చూడొచ్చు. ఇటు ఏదైతే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, అలాగే ఇటు జనగామ, మహబూబాబాద్ కానీ, అలాగే మనం చూసుకుంటే ఈ ప్రాంతాలు ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి ఈ ప్రాంతాలు, మేడ్చల్ కానీ ఈ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఉంటాయి. ప్రస్తుతం వరంగల్ వైపుగా కానీ, అలాగే ఇటు నిజామాబాద్, మెదక్ వైపుగా, అలాగే ఇటు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యాయి. హైదరాబాద్ నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఇక వచ్చే నాలుగు రోజులు వర్షాల వల్ల ప్రజలందరికీ తీవ్రమైన నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో ఇటు కోస్తా ప్రాంతం కానీ రాయలసీమ ప్రాంతంలో చాలా చెరువుల్లోకి నీళ్లు వస్తున్నాయి. భీమవరం కానీ, చీరాల కానీ, అనంతపురం ప్రాంతాల్లో చాలా చోట్ల చెరువులు అయితే నిండిపోయే పరిస్థితిలోకి మెల్లిమెల్లిగా అయితే వస్తుంది. మరొక నాలుగు రోజులు వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ప్రభుత్వ సిబ్బంది అంతా కూడా అలర్ట్గా ఉండాలి. వచ్చే నాలుగైదు రోజులు అవసరమైతే నిద్ర మాని మరీ పనిచేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే చాలా చోట్ల భారీ వర్షాల వల్ల నష్టపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కలెక్టర్లు కానీ, అలాగే ప్రభుత్వ అధికారులు కానీ, సిబ్బంది కానీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది కానీ అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరొక నాలుగు రోజులు వర్షాలు అయితే ఏపీ తెలంగాణలో విస్తారంగా ఉండే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు దాదాపు నూట యాభై మిల్లీమీటర్ల వరకు కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది. మే ఒకటి నుంచి కూడా హెచ్చరిస్తున్నాం, మే పన్నెండు నుంచి ఇరవై ఐదు వరకు భారీ వర్షాలు ఉంటాయని. ఆ విధంగానే ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు పూర్తిగా కూడా దంచి కొడుతున్నాయి. మరొక నాలుగైదు రోజులు దంచి కొట్టే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి అభిమానిస్తున్న అందరికీ కూడా మీ తరపున మా నా తరపున మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.